జై శ్రీరామ్, జై గోమాత. ఆ, నా పేరు తాళ్ళూరి పవన్ కుమార్ అండి. సింహవాహిని సేన అని నాకు ఒక చిన్న హిందూ సేన సంఘం ఉంది. రాత్రి నిన్న అనగా ఎనిమిదో తారీఖున ఆ, మన ఆ, గోసేవ రక్షణ నుంచి ఒక చిన్న ఓ, ఇదైతే వచ్చింది. మహాదల్ గణేష్ దగ్గర నుంచి ఆ, రుద్రసేన అనే ఒక హిందూ సంఘం ఉంది. అది మధు అనే మధుసూదన్ అనే అతనిది. అతనికి గోవుల్ని అక్రమంగా తరలిస్తున్నారు అని చెప్పేసి మహాదల్ ఆ, గణేష్ రాజా అనే ఆయన అతనికి యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చాక అవి ఎక్కడి నుంచి వస్తున్నాయంటే విజయనగరం నుంచి ఆ, కోసూరు అనే ఆ, ప్లేస్కి వెళ్తున్నాయి అవి యాక్చువల్గా. అయితే అవి అక్రమ రవాణా అనగానే మేము రామవరప్పాడులో వెళ్ళి నేను మధు అనే ఆయన అడ్డుకున్నాం. అంటే అడ్డుకున్నాం అంటే మధు అనే ఆయన నాకు చెప్పారు ఇలా వస్తున్నాయని. వస్తున్నాయంటే సరే ఆ, నన్ను అక్కడ దించన్నా, నాకు వెహికల్ లేదు అంటే సర్లే అక్కడ దించొద్దాం అని చెప్పి వెళ్ళానండి. నేను వెళ్ళాక అక్కడ మధుతో పాటు ఇంకొక ఇద్దరు కార్యకర్తలు, మహాదల్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చినారు. అక్కడ మేము నలుగురు నుంచొని మూడు బళ్ళు ఆపాము. అందులో ఒక బండి కాగితాలు బా- కరెక్ట్గా ఉన్నాయి, పంపించేసాం. ఇంకో రెండు బళ్ళు కాగితాలు లేవు. ఈ లోపల పోలీసులకి వన్ డబల్ టూకి ఇంటిమేషన్ ఇచ్చి వాటిని పోలీస్ స్టేషన్ పటమట పిఎస్లో పెట్టించాం. పెట్టిస్తే అక్కడ పిఎస్లో ఆ బండ్లు వాళ్ళు రివ రివర్స్లో నా మీద అను మధు మీద కూడా కేసు పెట్టడం జరిగింది. రివర్స్లో మేము డబ్బులు అడిగామని చెప్పేసి ఒక తప్పుడు ఫాల్స్ కేసు అయితే వాళ్ళని కాపాడుకుంటా, వాళ్ళ గోవులను కాపాడుకుంటా, వాళ్ళ బళ్ళును కాపాడుకుంటాకి మా మీద రిటర్న్లో ఫాల్స్ కేసు పెట్టారు. ఇదే టైంలో మేము ఎవరైతే ఆపారో గణేష్ రాజా అని ఆయన ఎవరైతే ఇంటిమేషన్ ఇచ్చారో మహాదల్ నుంచి అతనికి ఫోన్ చేసి మేము సిఐ గారికి ఫోన్ ఇస్తే సబ్జెక్ట్ లేకుండా మాట్లాడి రాత్రంతా కూడా మానసిక క్షోభకు గురి చేసి మమ్మల్ని, ఆ, అదే విధంగా సిఐ గారితో ఎట్లా మాట్లాడాలో కూడా తెలియకుండా సిఐ గారినే తిరస్కరించి మాట్లాడి మేము ఆ కేసు పెడతాం ఈ కేసు పెడతామని చెప్పేసి వాళ్ళ పేరు కోసం వాళ్ళ సంస్థ ఎదుగుదలల కోసం ఆ, ఇలా ఒక ఆ, కార్యకర్తల్ని బలి చేయటం చాలా తప్పు. కార్యకర్తలు అని అనటం కంటే హిందువుల మీద, హిందూ ధర్మం మీద అభిమానం ఉన్న నాలాంటోడు చాలా మానసిక క్షోభ అనుభవించాడు. సుమారు సుమారు మూడున్నర దాకా పోలీసులు మమ్మల్ని వదల. ఎనిమిదిన్నరకి నేను పొరపాటున పొరపాటుననే చెప్పాలి, ఎందుకంటే అతను రమ్మనగానే ఒక ధర్మం కోసం సరే నీకు బైక్ లేకపోతే నా బైక్ ఉంది తీసుకెళ్ళి దించుతాను నేను నిన్ను అని చెప్పిన డ్రాప్ చేసినందుకు ఆ, ఈ రోజున నేను సుమారు మూడున్నర దాకా నిద్ర లేకుండా పొద్దున పోలీస్ స్టేషన్లో ఒక దోషిలాగా ఖైదీల పక్కన కూర్చోవాల్సి వచ్చింది. అదేవిధంగా దాని తర్వాత ఇదే గణేష్ రాజా ఆ, మమ్మల్ని పిఆర్ అంటే పోతురాజు ఆర్డిఎస్ రాష్ట్రీయ దళిత సేన ఆయన రాత్రి మూడున్నర దాకా పోలీస్ స్టేషన్లో మాతో పాటు ఉండి ఈ విషయం మేము చెప్పకపోయినా అతను వచ్చి అతను స్వయంగా మాకు హామీ ఉండి మమ్మల్ని అంటే నన్ను మధు అని ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా విడిపించి తీసుకొని వచ్చాక మళ్ళీ ఇవాళ అంటే తొమ్మిదో తారీఖు మంగళవారం పూట పదకొండింటికి సుమారు పదకొండు పదకొండున్నరకి గోరక్ష నుంచి మన సురేష్ అన్న గారు వచ్చారు, అలాగే పిఆర్ గారు వచ్చారు, అలాగే పాండు గారు వచ్చారు. వీళ్ళు ముగ్గురు కూడా వచ్చి మమ్మల్ని సిఏ గారి దగ్గర కూర్చోబెట్టి అటు పక్కన ఆ ఏవైతే మేము బంధించిన గోవులు ఉన్నాయో అవి ఏవైతే మేము నున్న గోశాలకు తరలించామో వాటిని కూడా రైతులా కాదా అని అన్ని పరిశీలించి వాళ్ళ పాస్బుక్లో ఆ రైతుల ఫోటోలు అన్నీ తీసుకొని సిఏ గారితో మాట్లాడి ఇంకెప్పుడైనా ఇది రిపీట్ అయితే మేము కనుక తీవ్రమైన చర్యలు తీసుకుంటామని చెప్పి సీఎం సిఏ గారికి ఒక మాట చెప్పి ఆ రైతులు ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఈసారి నుంచి కాగితాలు మెయింటైన్ చేయాలని, అదేవిధంగా ఆ ట్రక్ ఎవరైతే తోలుతున్నారో వాళ్ళ ఓనర్లకి వాళ్ళ డ్రైవర్లకి ఇద్దరికి కూడా ఇక్కడ నుంచి డాక్యుమెంట్స్ అన్ని ఫెయిర్గా మెయింటైన్ చేయాలి. ఈసారి కనుక డాక్యుమెంట్ లేకుండా బండి దొరికితే మేము డెఫినెట్గా చర్య తీసుకుంటామని చాలా గట్టిగా చెప్పారు అన్న సురేష్ అన్న. అలాగే చాలా ధన్యవాదాలు అన్న సురేష్ అన్న. ఎక్కడో అవనిగడ్డ నుంచి ఈ ముక్క తెలిస్తే తెలవంగానే అసలు నేను ఎవరో తెలియదు ఆయనకి, ఆయన ఎవరో నాకు కూడా తెలియదు. ఆయన ఎక్కడో అవనిగడ్డ నుంచి పటమట పిఎస్కి వచ్చి సుమారు ఇప్పుడు అంటే రెండు మూడు అయింది, ఇప్పుడే ఆయన వెళ్ళారు. ఇప్పుడు దాకా కూడా మమ్మల్ని చెప్పి అయ్యా ఇంకొకసారి ఇలా చెయ్యొద్దు అని చెప్పేసి చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పారు. ఈసారి అలాంటిది ఏమన్నా ఉంటే మాకు ఇంటిమేషన్ చేయండి, మేమున్నాం మీ ముందు, మీరెందుకు ఉన్నారు, మీ పని మీరు చూసుకోండి, మేము మేము సహకరిస్తాము, మేము ఆపుతాము, మీరు కార్యకర్తలు బలైపోకూడదు అనే ఒక మాట అయితే చెప్పెళ్ళారు. ఇది గణేష్ రాజా గారికి మహాదల్కి కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన నేను వాళ్ళకి రికమెండ్ చేయించాను, వీళ్ళతో రికమెండ్ చేయించాను, ఆయన నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను ఆయన ఒక మాట అడిగాను, అయ్యా వాళ్ళతో వీళ్ళతో రికమెండేషన్ కాదు, నీ మహాదళ నుంచి ఎవరో ఒక పర్సన్ అయితే పంపి పోలీస్ స్టేషన్కి, ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న పర్సన్ మమ్మల్ని బయటికి తీసుకొస్తారు, లేదు నీకు అక్కడ ఎవరు తెలుసో నువ్వు వాళ్ళతో చెప్పు అంటే, లేదు నేను వాళ్ళతో మాట్లాడిస్తా వీళ్ళతో మాట్లాడిస్తా, మీరు పోలీసులు ఫోన్ చేసేదాకా వెళ్ళొద్దు అది ఇది అని చెప్పేసి చాలా అతను భయానికి లోనైంది కాక మమ్మల్ని కూడా భయభ్రాంతులు చేశారు. ఇది కరెక్ట్ కాదు. ఒక సబ్జెక్ట్ లేని వ్యక్తితో మీరు ఎప్పుడూ ట్రావెల్ చేయొద్దు. నా హిందూ సంఘాలు అందరూ కూడా హిందూ సంఘాలను ఫాలో అయ్యే కార్యకర్తలు, మరీ ముఖ్యంగా యూట్యూబ్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయిన ప్రతి ఒక్కరు, నా ఇప్పుడు నేనున్న యూట్యూబ్లో వీడియోలు చూసి ఇన్ఫ్లుయెన్స్ అయినా ఉన్నాయి చాలా మటుకి. మరి నాలాంటి వాళ్ళందరికీ కూడా ముందు జాగ్రత్త అయ్యా, మీరు యూట్యూబ్లో చూసినంత తేలిక కాదు పోలీస్ స్టేషన్లోకి వచ్చి కూర్చుంటాం అనేది. మీరు ఇది గమనించి ఎవరు మంచి ఎవరు చెడు, ఎవరు నిజం చెప్తున్నారు ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది మీరు గమనించి వారితో అడిగేయండి. పోతురాజు గారికి, అలాగే సురేష్ గారికి, అలాగే పాండు గారికి ముగ్గురికి కూడా నా కృతజ్ఞతలు. రాత్రి నుంచి కూడా మమ్మల్ని కాపలా కాసి పోతురాజు గారు మా మీద ఈగ కూడా వాలనీయకుండా మాతో ఉండి మూడున్నరకు తీసుకొచ్చి మళ్ళీ మా ఇంటి దగ్గర నన్ను దిగబెట్టి మళ్ళీ నేను కాస్త ఫీల్ అయిపోతున్నా, అరే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాం, మమ్మల్ని ఇలా చేశారు, అలా నుంచోబెట్టారు, ఒక ధర్మాన్ని కాపాడటానికి వెళ్తే మమ్మల్ని దోషుల్లాగా పక్కన కూర్చోబెట్టారు అని చెప్పేసి చాలా ఫీల్ అవుతుంటే, లేదు లేదు నేనున్నాను అని చెప్పి ఒక హ్యాండ్ ఇచ్చాడు పోతురాజు అన్న. సురేష్ అన్నకు కూడా చాలా thanks అన్న, ఆ, అదేవిధంగా పాండు గారికి. అండ్ ప్ర- ఎవరైతే హిందూ కార్యకర్తలుగా వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఒకటే మాట, దయించి ఎవరు కరెక్టా ఎవరు రాంగ్ అనేది తెలుసుకోండి. తెలుసుకొని మీరు ఆ ధర్మాల వెనక తిరగ.